డిసెంబర్ నెలలో జరిగే శాసనసభ సమావేశాలలో సభలో చర్చ చేసి విధి విధానాలను ఖరారు చేసి సంక్రాంతి పండుగ తర్వాత మీ raithu bharosa మీ ఖాతాలలో వేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి.
మొత్తం మీద telangana cm revanth reddy raithu bharosa మీద పెదవి విప్పారు. భరోసా ఇవ్వకుండా రైతుల పండగ ఎలా చేసుకుంటారని సర్వత్రా విమర్శలు రావడంతో ఆయనకు దీనిపై మాట్లాడక తప్పలేదు. అయితే సంక్రాంతి తర్వాతే దీనిని ఇస్తామని చెప్పడమే బాగాలేదు. వ్యవసాయం గురించి రేవంత్కు ఏమాత్రం అవగాహన లేదని దీనివల్ల తెలుస్తోంది. రబీ సీజన్ ముగిసిన తర్వాత దేనికోసం సాయం అందిస్తారో ఆయనకే తెలియాలి. సంక్రాంతి తర్వాత అంటే జనవరి మూడో వారం తర్వాత అన్నమాట. అప్పటికి రైతులు మరో పంటకు నాట్లు కూడా వేస్తారు. అలాంటప్పుడు వారికి రేవంత్ ఎలా సాయపడతారు? నవంబర్, డిసెంబర్ నెలల్లో సాయం అందిస్తే కొంచెమైనా సాయం చేసిన వారవుతారు. రైతు బంధు అంటేనే పెట్టుబడి సాయం. దీనికి రేవంత్ అర్థాన్నే మార్చేస్తున్నారు. రైతులు ఇప్పుడు పెట్టుబడి కోసం అప్పులు తేవలసి వస్తోంది. ఆ అప్పులపై వడ్డీలు పెరుగుతున్నాయి. రేవంత్ అధికారంలోకి వచ్చాక ఒక్కసారి కూడా పెట్టుబడి సాయం అందించలేకపోయారు. గత డిసెంబర్లో ఎన్నికల వల్ల ఆగిపోయిన రైతు బంధునే ఏప్రిల్ దాకా ఇచ్చుకుంటూ పోయారు. దీన్నే ఇప్పుడు రేవంత్ గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆ తర్వాత రెండుసార్లు పెట్టుబడి సాయం ఇవ్వాల్సిన ప్రభుత్వం ఒక్కసారి కూడా ఇవ్వలేకపోయింది. ఇప్పుడు సంక్రాంతి తర్వాత ఇస్తామంటోంది. దీనివల్ల ఇన్నాళ్ళు రైతులు పంట పెట్టుబడి కోసం చేసిన అప్పులపై వడ్డీ తీర్చడానికి కూడా సరిపోదు. ఇకనైనా ప్రభుత్వం మేలుకొని పంట వేయడానికి ముందే పెట్టుబడి సాయం అందిస్తే మంచిది.